జీఎస్టీసీ గేల్ ఇండియాతో పాటు సమురు సంస్థలు గ్యాస్ సంస్థలు స్పందించకపోవడం ప్రజల్లో ఆందోళన వ్యక్తం అవుతోంది వ్యక్తమవుతోంది మరియు పరిసర ప్రాంత ప్రజల అందరికీ కూడా ఇక్కడ ఓఎన్ చేసి చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే దర్యాలు తప్ప సొసైటీ ల్యాండ్ ఏదైతే ఉందో దాని పక్కన పైప్ లైన్ అయినది వెళ్ళడం జరిగింది దయచేసి చూపించండి ఇక్కడ పైప్ అనేది లీక్ అయింది పైప్ అనేది లీక్ అయింది ఒకసారి చూసినట్లయితే మేము దగ్గరగా తీసుకెళ్తాం అక్కడ పైప్ లీక్ అయింది స్మెల్ కూడా వస్తుంది ఇక్కడ స్మెల్ కూడా వస్తుంది ఎవరు కూడా పట్టించుకునేవారు లేదు దగ్గర తీసుకెళ్ళి దగ్గర తీసుకెళ్ళి దగ్గర తీసుకెళ్ళి ఇక్కడ ఎవరు కూడా ఎవరు కూడా పట్టించుకునేవారు లేరు దయచేసి చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుంది ఎంత ఫ్లోటింగ్ వస్తుంది చూడండి ఇక్కడ ఎంత ఫ్లోటింగ్ వస్తుంది ఎంత ఫ్లోటింగ్ వస్తుందో చూడండి లోపల నుంచి ఇక్కడ గ్యాస్ లీక్ అవుతుంది దయచేసి దైతే మీద ప్రభుత్వ అధికారులు అలాగే మీడియా ప్రతి ఒక్కరు కూడా పట్టించుకుని మీరు చూస్తున్నారు పైకి చూడండి ఎలా పొంగుతుందో ఇక్కడ పైప్ లైన్ అనేది ఇక్కడ అన్ని ఉన్నాయి ఆడవాళ్ళు అన్నీ ఉన్నాయి చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మేము చూస్తున్నాం నేను ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే వీసీకే పార్టీ నుంచి నాయకులు కార్యకర్తలు కలిసి మాకు ఈ విషయం తెలిసినట్టునే కూడా ఇక్కడికి మేము రావడం జరిగింది ఒక్కసారి వీడియో చూడండి ఎంత దీనివల్ల డ్యామేజ్ అవుతుంది దీనికి ఎవరు సమాధానం చెప్తారు దీనివల్ల పిస్టల్ పొవడం జరుగుతుంది దీని మీద స్పందించాల్సిన నాయకులు ఏమయ్యారు ప్రభుత్వ అధికారులు ఏమయ్యారని నేను అడుగుతాను నేను రోజు క్వశ్చన్ ఇస్తాను అందరికీ కూడా మల్లాడి కృష్ణారావు గారు అలాగే ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తున్నారు ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకొని దీని మీద స్పందించాలి రేపు పొద్దున జరగరాని కూడా జరగదు ఏదైనా అనర్థం జరిగితే దీనివల్ల ఎవరు సమాధానం చెప్తారు ఇది భయంకరమైన స్మెల్ రావడం జరుగుతుంది మీరు దయచేసి దీని మీద స్పందించి వెంటనే తగిన యాక్సిన్ తీసుకోవాలి దీనివల్ల కూడా చాలా డ్యామేజ్ ఉంటుంది అని తెలుస్తుంది మేము అక్కడికి వెళ్ళడానికి భయమేస్తుంది అక్కడికి వెళ్తుంటే భయంకరమైన స్మెల్ వస్తుంది దయచేసి మీరు అందరూ కూడా దీని స్పందించి ప్రతి మీడియాలో కూడా రావాలని చెప్పి ఇక్కడ ఏదైతే ఓఎన్ చేసే సంస్థ ఉందో అలాగే ఇక్కడ జరిగే తప్ప సొసైటీ భూమి పక్కనే జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా దీని స్పందించి దీని యానం ప్రజల్ని అలాగే చుట్టుపక్కల ఉన్న గొప్ప ప్రజల్ని కూడా కాపాడాలని అలాగే లోపల చేపలు కూడా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి మీరు దయచేసి దీని మీద స్పందించారని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అదర్ దినేష్ అలాగే వీకేసి పార్టీ నుంచి బెల్లం చిన్న గారు అలాగే ఇక్కడ ఉన్న జాన్ కానీ మణికంఠ కానీ భైరవ కానీ అలాగే విజయ్ కానీ హర్షా కానీ వీళ్ళందరూ కూడా తెగించి మేము వచ్చి మేము ఇక్కడ మేము ఈ వీడియోలో ఈ వ్యూస్ అనేది మీకు చూపించగలుగుతున్నాం దయచేసి ప్రజల ఆలోచించి దీని మీద తగిన దీన్ని స్పందించాలి ప్రతి ఒక్కరు కూడా